హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చి ఒక పేరెంట్గా, ఒక మదర్గా, లేకపోతే అదే ఒక పేరెంట్, ఒక ఫాదర్ అవనివ్వండి, ఒక ఇంట్లో ఉన్న మదర్ ఆర్ ఫాదర్, ఒక పేరెంట్హుడ్ వాళ్ళు ఫేస్ చేస్తున్నవి, లేకపోతే మనం పిల్లలుగా ఉన్నప్పుడు మన పేరెంట్స్ ఫేస్ చేసినవి డిఫరెన్సెస్ చూద్దాం. అంటే మనకి అంటే మన థాట్స్ ఎలా ఉంటాయి అని అంటే ఒకటి రెండు పాయింట్స్ డిస్కస్ చేసుకున్న తర్వాత మీకు అనిపిస్తుంది నిజమే కదా అని. సో ఎగ్జాంపుల్ చూసుకుందాం. సో ఎగ్జాంపుల్ నాదే చూద్దాం. ఆ, నాకు మా ఫాదర్ నా చిన్నప్పుడే చనిపోయారండి. అంటే నేను ఎయిట్ ఇయర్స్గా ఉన్నప్పుడే మా ఫాదర్ చనిపోయారు డ్యూ టు హెల్త్ ఇష్యూస్. మా మదరే నన్ను నన్ను మా అన్నయ్యని అతి జాగ్రత్తగాను చాలా పద్ధతిగా పెంచారు. సో మాది ఒక బ్రాహ్మణ్ ఫ్యామిలీ అవ్వడం వల్ల వెరీ కన్జర్వేటివ్ ఫ్యామిలీ. అస్సలు lower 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 middle class, అసలు మిడిల్ క్లాస్ అనలేం, లోవర్ క్లాస్ ఇదే మా లైఫ్. అంతలో కూడా మా మదర్ మమ్మల్ని కష్టపడి ఆవిడకున్న ఆ ప్లస్ టూ చదువుతోటే ఏదో రకంగా చిన్న స్కూల్లో చేసి తర్వాత అట్లా మేము పడ్డ కష్టాలు మనకే తెలుసు. అది మేము ఎప్పటికీ ఆవిడకి రుణపడి ఉంటాం. మమ్మల్ని మంచి స్థాయికి తీసుకొచ్చారు. కానీ అప్పట్లో మాకేం ఉండేవి కాదు. బేసికల్గా చెప్తున్నాను, చద్దన్నం అంటారు కదా, అది తినే మూడు పూట్ల స్కూల్కి కూడా అదే మొహమాటం లేకుండా తినడం ముఖ్యం. చల్లన్నం తిన్నావా లేకపోతే పెరుగన్నం తిన్నావా, మంచి మంచి వెరైటీ ఆఫ్ కర్రీస్ తిన్నావా అన్నది కడుపు నిండిందా లేదా. మా అమ్మగారు మాకు అదే నేర్పించేది. కడుపు నింపకుండా ఖాళీ కడుపుతో మాత్రం పంపలేదు. ఎందుకంటే దీనికన్నా హీనస్థితిలో చాలామంది ఉండి ఉంటారు. భగవంతుడి దయ అట్లీస్ట్ ఆ స్థితి అయినా మాకున్నది. మా అమ్మగారు మాకు చేసిన ఆ మంచి దారి ఏ రోజు మమ్మల్ని లోటు చేయలేదు. ఉన్నంతలో ఉన్నంత ఆవిడ అప్పే చేశారు, ఆస్తి ఏమీ లేదు. సో అప్పులే చేశారు. అప్పులు చేసే మమ్మల్ని చదివించారు. కాన్వెంట్ స్కూల్లోనే చదివించారు మా అన్నయ్యని నన్ను. దేవుడి దయ వల్ల ఎప్పుడు ఉన్న సిట్యువేషన్స్లో బాగా మేము సెటిల్ అయ్యాం. మాకు వచ్చిన పార్ట్నర్స్ కూడా మంచిగా అయ్యింది. మా మదర్ లైఫ్ కూడా అంతా మేము మార్చాము. So she leading good life now. అయితే కానీ ఇవన్నీ ఒకప్పుడు కదండి. ఆ రోజుల్లో మేము ఏదైనా కొనుక్కోవాలంటే, అంటే చుట్టుపక్కల ఫ్రెండ్స్ అందరూ బిస్కెట్ ప్యాకెట్స్ తెచ్చుకున్నా, ఐస్ క్రీమ్స్ తింటున్నా మాకు అనిపించేదన్నమాట. పాపం మా మదర్కి ఉంటుంది, అయ్యో పిల్లలకి కడుపు నింపాము, ఏదో అన్నం పెట్టామే కానీ వాళ్ళకి ఏమి ఫ్రూట్స్ కూడా మాకు సరిగ్గా ఏమి ఉండేవి కాదు. ఎప్పుడైనా ఎవరైనా చుట్టాలు వచ్చి ఓ అరటిపండు ఇస్తే మాకు అదే గొప్ప అనమాట. అలా పెరిగిన మేము అలాగే ఏడాది మొత్తానికి మహా అయితే ఒక రెండు జతల బట్టలు, స్కూల్ యూనిఫామ్ చిరిగిపోతున్నా కుట్టుకుంటూ, షూ చిరిగిపోతున్నా కుట్టించుకుంటూ, బ్యాగ్స్ ఐదేళ్ళకో ఆరేళ్ళకో ఒకసారి మార్చి. ఇది నేను చెడుగా చెప్పుకోవట్లేదు. ఇంత లో ఫ్యామిలీ అయినా కూడా మా మదర్ మాకు అంత స్టబన్గా మాకు చదువే ముఖ్యం, చదువే ముఖ్యం, వేరే ధ్యాస ఉండకూడదు, చదవండి చదవండి అని మాకు ఇన్కల్కేట్ చేసి మేము చదువుకునేటట్టు ప్రేరేపించి మా కాళ్ళ మీద నిలబడేటట్టు చేశారు. We are always proud of my mother.
కాకపోతే మనకి చిన్నప్పటి నుంచి పిల్లలం కదండి, అప్పట్లో మన మనసులో కోరికలు ఉంటాయి. అబ్బా పలానా డ్రెస్ చూస్తే మనకి ఉంటే బాగుండు, పలానా తింటుంటే అబ్బా మనము తింటేనే బాగుండు, ఇలా ఉండి కొన్ని కోరికలు ఉండిపోతాయి కదా. అవన్నీ నిజం చెప్పాలంటే ఇప్పుడు దేవుడి దేవుళ్ళు సెటిల్ అయ్యామని చెప్పాం కదండి, మా పార్ట్నర్స్ ద్వారా, మా అన్నయ్య ఫ్యామిలీ కానీ, మా ఫ్యామిలీ కానీ, మా మదర్ మాతో ఉండడం కానీ, ఇప్పుడు సెటిల్ అవ్వడం వల్ల మన పిల్లలకి ఆ లేనితనం చూపించట్లేదు. మనం చూపించకపోగా వాళ్ళు అడిగినవి అడగనివి అన్నీ కొనిస్తున్నాం. అవునా కాదా అండి? చెడగొడుతున్నావా నన్ను? కాకపోతే చిన్నప్పుడు మాకు క్రీమ్ బిస్కెట్టే తెలీదు, ఇదిగోట్రా బార్బాన్ బిస్కెట్. చిన్నప్పుడు మాకు మహా అయితే మేరీ బిస్కెట్టో, టైగర్ బిస్కెట్టో, బ్రిటానియా బిస్కెట్టో ఉండేది. ఇప్పుడు అవేమిటోటో వస్తున్నాయండి, అన్ని కాస్ట్లీ బిస్కెట్లు. ఇవన్నీ పిల్లలు అడగకపోయినా, అవునా కదండి, అడగకపోయినా మనం ముందే కొనిచ్చేస్తాం. వాళ్ళు ఎక్కడ అడుగుతారో, లేకపోతే పక్క వాళ్ళు తింటే వాళ్ళకి చిన్నప్పుడు మనం పడే ఫీలింగ్ వాళ్ళకి వస్తుందేమో అని మనమే ఊహించుకొని, ఎందుకంటే మనం పడ్డాం కదా, కొనేస్తున్నాం. అవునా కాదా అండి? మీలో కూడా నాలాంటి పేరెంట్స్ ఉన్నారా అండి? తిండి విషయంలోనే కాదు, బట్టలు చెప్పాను కదండి, అప్పట్లో మాకు ఏడాదికి ఒక మహా అయితే రెండు జతలు, సంక్రాంతికి పుట్టినరోజుకి. అది కూడా ఓ కాస్ట్లీ కాదు. నేను మీకు చెప్తే అబద్ధం, నా పెళ్ళికి నా ప్రధానానికి చీర నూట తొంభై రూపాయలండి. ఇప్పుడు నాకు ముప్పై యాభై నలభై వేల రూపాయల చీరలు కూడా నేను కొనుక్కోగలుగుతున్నాను, సింగిల్ శారీ కాస్ట్. అది దేవుడిచ్చిన వరం, మా అమ్మగారు పడ్డ కష్టం, మా నాన్నగారు పైనుంచి బ్లెస్ చేసింది, మా హస్బెండ్ సపోర్ట్, మా అన్నదమ్ముడి దయ, ఇవన్నీ కూడా కూడుకున్నాయిలేండి. బట్ నేను చెప్తున్నది ఏంటి అని అంటే, అప్పట్లో మనకి ఒక డ్రెస్ వేసుకుంటే ఒక యాభై రూపాయలకి ఒక ఫ్రాక్ వస్తే, అబ్బా మా ఫ్రెండ్స్ అందరూ ఫ్యాన్సీ ఫ్రాక్స్ వేసుకున్నారు, కాస్ట్లీ డ్రెస్సెస్ వేసుకునేటప్పటికి మనకి ఒక ఫీలింగ్ ఉన్న, పోన్లే మా అమ్మగారికి ఇంతే కదా, అట్లీస్ట్ ఇదైనా ఉందని తృప్తి పడేవాళ్ళం. కానీ మన పిల్లలు ఇప్పుడు మనం లివింగ్ మనం చూస్తు చేస్తున్న లివింగ్ వల్ల వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ కూడా పెరిగిపోయి, వాళ్ళు అడగకముందే, అసలు వాళ్ళు అడగకముందే మనం బ్రాండ్స్ అలవాటు చేస్తాం. నేనే చేశాను, నేనే చెప్తున్నాను కదా, నేను అది మంచా చెడా అనేది తర్వాత అఫ్కోర్స్ మా పిల్లలకి నేను అర్థం చేయించే చేసుకునే స్టేజ్ చెప్పాను కాబట్టి సరిపోయింది. కొంతమంది ఇదే అవకాశంగా తీసుకుని చెడిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. బట్ నేను చెప్తుంది అంటే ఒక పేరెంట్గా, అది మదర్ అవనివ్వండి ఫాదర్ అవనివ్వండి, మనకి అనుభవించలేనివి, మనము పొందలేకపోయినవి డ్యూ టు ఎనీ రీజన్, అది డబ్బు లేకపోవడం అవ్వచ్చు, అవకాశం లేకపోవడం అవ్వచ్చు, లేకపోతే అవైలబిలిటీ ఉండకపోవచ్చు, ఇవన్నీ మనం పిల్లల మీద మనం తీర్చేసుకుంటాం కదండి. ఒక పేరెంట్గా మీరు కూడా నాకు యాక్సెప్ట్ చేస్తారు కదా.
ఆలోచించండి. నేను చెప్పేది ఎక్కడైనా రాంగ్ అనిపిస్తే క్షమించండి. బట్ నేను ఒక మదర్ అయిన తర్వాత, లేకపోతే నా ఫ్రెండ్స్ మదర్స్ అయిన తర్వాత, నా కొలీగ్స్ ఇలా అందరూ డిస్కస్ చేసుకుంటున్నప్పుడు నిజమే కదా, అప్పట్లో మనకి ఏమి ఉండేది కాదు కదా, అందుకే మా బాబుకి వాడు అడగకుండానే సైకిల్ కొనేసాను ఈరోజు. అప్పట్లో మనం కిలోమీటర్లు కిలోమీటర్లు నడుచుకు వెళ్ళేవాళ్ళం. అప్పట్లో ఏముండే, సైకిల్ ఉంటే బాగుండు అనిపించి. ఇప్పుడు బాబు అడగకుండానే సైకిల్, పాప అడగకుండానే ఒక స్కూటీ, బాబు అడగకుండానే కార్ డ్రైవ్ కార్ డ్రైవింగ్ నేర్పించేసి కార్ ఇచ్చాడు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, మేము ఇచ్చామా లేదా అన్నది కాదు. అంటే మనకు లేనివి వాళ్ళు అడగ అడగరు జనరల్గా, ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన యాంపిల్ ఇస్తున్నాం. కానీ అడుగుతారేమో అనే ఉద్దేశంలోనే మనం అన్నీ ఇచ్చేస్తున్నాం. అంటే చెప్పిందే చెప్తున్నాను కాకపోతే, అంటే నా నా ఉద్దేశం మీకు అర్థమవుతుందేమో అని అనిపిస్తుంది. అంటే మనం పొందలేనివి ఇప్పుడు మనకు ఆ కెపాసిటీ ఉంది కాబట్టి మన పిల్లలు అడగకపోయినా ఇచ్చేస్తున్నాం. అవునా కాదా అండి? ఎన్నోసార్లు నేను మా అన్నయ్య అదే అనుకున్నాం, మనకు అప్పట్లో ఏంటి అసలు మనకి బయట ఫుడ్డే తెలీదు, ఇంట్లో ఏదో మిగిలిన కూర లేకపోతే ఆ కూర వండుకున్నది రెండు రోజులు మూడు రోజులు, అప్పట్లో ఏం పాడైపోయేవి కాదండి, ఫ్రిడ్జ్లే ఉండేవి కాదు. ఉదయం వండిన కూర రేపు మరుసటి రోజు సాయంత్రం కూడా బాగుండేవి. అదేమిటో మరి అప్పట్లో ఆ క్వాలిటీ అలా ఉండేది, ఇప్పుడు ఏదీ లేదులేండి. అలా అవే తినేవాళ్ళం. ఇప్పుడు పూటకొకటి variety of hotels, variety of foods, costly the ఎంత డబ్బు పే చేస్తే అంత కాస్ట్లీ, అంత క్వాలిటీ. ఏదో మనమే ఎప్పుడు మనం హోటల్ అసలు తెలియని మేము ఇప్పుడు పిల్లలకి సిటీలో ఉన్న ప్రతి పెద్ద హోటల్కి తీసుకెళ్ళి అలా అడగకపోయినా let's go for a party, లేకపోతే సరదాగా పద వెళ్దాము అంటే వాళ్ళు అడిగేస్తారేమో, అమ్మ ఎప్పుడు మమ్మల్ని హోటల్కి తీసుకెళ్ళలేదని అంటారేమో అని ఆలోచించేసి మనమే తీసుకెళ్ళిపోతున్నాం. అవునా కదా అండి? అలాగే పలానా ఫుడ్ వాళ్ళకి ఏదైనా ఇప్పుడు కాస్ట్లీయెస్ట్ ఐస్ క్రీమ్స్ తీసుకొచ్చి, లేకపోతే మంచి ఐస్ క్రీమ్స్ తీసుకొచ్చినా వాళ్ళు అడగకపోయినా మనమే కూడా తెప్పించి, అంటే మన కోరికలు చిన్నప్పుడు తీర్చుకోలేనివన్నీ ఇప్పుడు మనం మన పిల్లల మీద తీర్చేసుకుంటున్నాం. అది నాతో పాటు యాక్సెప్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కిందన కమెంట్ చేయండి. నిజమే కదా ఈవిడ చెప్పినవన్నీ మనం కూడా చేస్తున్నాము ఒక పేరెంట్గా, మనం చేయలేకపోయినవి ఇప్పుడు మనం పిల్లల మీద రుద్దుతున్నాము. అంటే ఫోర్స్ఫుల్ అని కాదు, ఆ కోరికలన్నీ ఉండిపోయినవన్నీ మన పిల్లల మీద తీర్చుకుంటున్నాము అని ఎవరికైనా అనిపించి ఈవిడ చెప్పినవన్నీ రైటే అనిపిస్తే కనుక please like, share, subscribe to Ultimate Usha.